Right, big BreakingNews చూస్తున్నాం. ఏలూరు జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఇక ఆంధ్రప్రదేశ్ ను మొంథా తుఫాన్ అతలకుతలం చేస్తున్న నేపథ్యంలో పెద్ద ఎడ్ల గాడి వంతెన దగ్గర మణుగూరు గ్రామం మండవల్లి మండలంలో ఆయన పర్యటించి గ్రామంలో ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి సురక్షిత పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. పునరావాస కేంద్రాల వద్ద విధులు నిర్వహిస్తున్న అధికార సిబ్బందితో మాట్లాడి అక్కడ అందుబాటులో ఉన్న సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో ఉన్న మొంథా నిరాశ్రయులతో మాట్లాడి అధైర్యపడవలసిన పని లేదని, ఈ విపత్కాలంలో ప్రభుత్వం వారికి అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలియజేసి వారి అవసరాలు తెలుసుకున్నారు. మంత్రితో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర వడ్డీలు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి పర్యటించారు.